భారత రిజర్వ్ బ్యాంక్ బుధవారం దేశ ప్రజలకు మరోమారు తీపి కబురు చెప్పింది. ఇప్పటికే గత త్రైమాసిక సమీక్షలో భాగంగా మూడు నెలల క్రితం వడ్డీ రేట్లను తగ్గించిన రిజర్వ్ బ్యాంకు తాజాగా బుధవారం నాటికి త్రైమాసిక సమీక్షలోనూ వడ్డీ రేట్లను మరింతగా తగ్గిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. రెపో రేటును గతంలో సున్నా పాయింట్ రెండు ఐదు శాతం తగ్గించిన సెంట్రల్ బ్యాంకు ఈసారి కూడా అదే వైఖరిని కొనసాగించింది. బుధవారం నాటి సమీక్షలో రెపో రేటును సున్నా పాయింట్ రెండు ఐదు శాతం మేర తగ్గించింది. ఫలితంగా రెపో రేటు తాజాగా తగ్గింపు తరువాత ఆరు శాతానికి పరిమితమైంది. రెపో రేటు తగ్గితే సాధారణంగా వడ్డీ రేట్లు తగ్గుతాయి కదా. ఇదివరకే ఓ మోస్తరు వడ్డీ రేట్లు తగ్గగా తాజా నిర్ణయంతో ఆ వడ్డీ రేట్లు మరింతగా తగ్గనున్నాయి. ప్రత్యేకించి తాజా రెపో రేటు తగ్గింపు కారణంగా గృహ రుణాల వడ్డీ రేట్లు భారీగానే తగ్గే అవకాశాలున్నట్లుగా సమాచారం. ఆర్బీఐ తాజా నిర్ణయంతో గృహ రుణాల వడ్డీ రేట్లు ఎనిమిది శాతం కంటే దిగివస్తున్నాయన్న విశ్లేషణలు సాగుతున్నాయి. అదే సమయంలో సాధారణ రుణాల వడ్డీ రేట్లను తగ్గుదల ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. రెండు వరుస త్రైమాసిక కాలాల్లో రెండు పర్యాయాలు రెపో రేట్లను సున్నా పాయింట్ రెండు ఐదు మేర తగ్గించిన ఆర్బీఐ వడ్డీ రేట్లు దిగి రావడానికి దోహదం చేసిందని చెప్పాలి. మొన్నటిదాకా రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా శక్తికాంత దాస్ కొనసాగితే ఆయన గవర్నర్గా ఉన్నంతకాలం రెపో రేట్లు తగ్గినట్లే కనిపించలేదు. దాస్ హయాంలో ఎప్పుడు ఆర్బీఐ త్రైమాసిక సమీక్ష జరిగినా వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పు లేదని వార్తలే వినిపించాయి. అయితే మూడు నెలల క్రితం దాస్ స్థానంలో రాజీవ్ మల్హోత్రా రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పదవి బాధ్యతలు చేపట్టారు. వచ్చి రావడంతోనే తన తొలి త్రైమాసికంలోనే రెపో రేటును సున్నా పాయింట్ రెండు ఐదు తగ్గించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన మల్హోత్రా తన రెండో త్రైమాసిక సమీక్షలోనూ అదే జోరును కొనసాగించారు. వడ్డీ రేట్లను తగ్గించడం ద్వారా మరింత మేర రుణాలను విడుదల చేస్తూ బ్యాంకులు మరింత మేర ఆదాయాన్ని ఆర్జించే అవకాశం ఉంది. అదే సమయంలో జనానికి కూడా మరింత మేర రుణాలు అందుబాటులోనికి వస్తాయి. వేరేసి ఆర్థిక వ్యవస్థ పుంజుకునే అవకాశం ఉంది.